సంపాదన చేసుకునే విధంగా ఈరోజు పీపీపీ మోడ్ తీసుకొచ్చారంటే ఈ రాష్ట్రం ఏ ఎటువైపు వెళుతుంది, ఎటువైపు తీసుకువెళ్తున్నారో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఎకరా లీజు వంద రూపాయలు. ఎంత కారు చౌక బేరం నిజంగా. ఈరోజు మార్కెట్లో కేజీ టమాటాలు వంద రూపాయలు అమ్ముతున్నారు, కేజీ కందిపప్పు వంద రూపాయలు అమ్ముతున్నారు. అంటే ఒక కేజీ టమాటాలకి ఒక ఎకరం లీజు ఇచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అరవై ఆరు సంవత్సరాలు ఒక ఎకరం అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ యాభై ఎకరాలు ఉందనుకోండి, ఐదు వేల రూపాయలు దాని లీజు. వంద ఎకరాలు ఉంటే పదివేల రూపాయలు, పదివేల రూపాయలకు ఒక మెడికల్ కాలేజీ లీజు, ఐదు వేల రూపాయలకు ఒక మెడికల్ కాలేజీ లీజు. అంటే ఈ ప్రభుత్వం ఎంత దిగజారిపోయి ఈరోజు పరిపాలన చేస్తుంది, తన అనుచరులకి ఏ విధంగా దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దాచుకో పంచుకో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఇది పక్క దోచుకోవటం, పేరేమో ఒకటి ఉంటుంది, వెనకేమో కూటమి పెద్దలు దోచుకోవటానికి వాళ్ళ దగ్గర ఈరోజు కిక్ బ్యాక్స్ పెద్ద ఎత్తున కిక్ బ్యాక్స్ తీసుకోవటానికి ఈరోజు ఈ లీజ్ ఇచ్చే కార్యక్రమం. నిజంగా ఎకరం వంద రూపాయలంటే ఎంత ఘోరమైన పరిస్థితో ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. అట్లానే ఈరోజు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు మెడికల్ కాలేజీలకు సంబంధించి బిల్డింగ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అట్లానే ఎక్విప్మెంట్ కానీ, నేను ఛాలెంజ్ విసురుతున్నాను, ఈ రాష్ట్రంలో ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ ధీటుగా ఉందా అని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఏ ప్రభుత్వం ఈరోజు నడి నడిపిస్తున్న ప్రైవేట్ మెడికల్ కాలేజీ గురించి చెప్తున్నాను, రండి ఛాలెంజ్ విసురుతాను. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన పులివెందుల మెడికల్ కాలేజీ కానీ, పాడేరు మెడికల్ కాలేజీ కానీ, లేకపోతే మచిలీపట్నం మెడికల్, ఏ మెడికల్ కాలేజీకైనా వెళ్దాం, అద్భుతమైన బిల్డింగ్స్, అద్భుతమైన ఎక్విప్మెంట్ బ్రహ్మాండంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తే, ఒక ఇస్తర్లో పంచవర్ష ప్రణాళిక, పంచవర్ష భోజనం సంపూర్ణంగా పెట్టి అన్నీ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే వీళ్ళొచ్చి దాన్ని అమ్ముకునే పరిస్థితి చేస్తున్నారంటే ఎంత దారుణమైన అంశం. ఈరోజు మనమే ఉన్నాం, పెద్ద బంగ్లా మ్యాన్షన్ కడతాం, మ్యాన్షన్ కట్టి వంద రూపాయలకి అద్దెకిచ్చే కార్యక్రమం చేస్తే ప్రజలు నవ్వుతారు. ఈ ప్రభుత్వానికి అది కూడా బుద్ధి లేదు. ఇలాంటి మెడికల్ కాలేజీలు దేశంలో ఎక్కడా లేదు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఒక ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కాలేజీని ఇంతవరకు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు వస్తున్నాయి?
మీరు ఈ విధంగా నిర్మాణం చేసిన కాలేజీల్ని మళ్ళీ దానిలో ఏం చేశారు, ఏం పెట్టారు? రెండు సంవత్సరాలట ప్రభుత్వ వైద్యశాలను ఉపయోగించుకోవచ్చట. ఈరోజు ఎక్కడైతే ఈ మెడికల్ కాలేజ్, నాలుగు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లో టెండర్ బిడ్స్ కాల్ ఫర్ చేశారో, ఈ నాలుగు కాలేజీలకు సంబంధించి అక్కడున్న ప్రభుత్వ హాస్పిటల్స్ను కూడా ఈ మెడికల్ కాలేజీలకు అటాచ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి కూడా జీతాలు కూడా ప్రభుత్వమే ఇస్తుందట. అంటే రెండు సంవత్సరాలు ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాళ్ళు ఈరోజు అయితే పీపీపీ మోడ్లో పొందుతున్నారు, వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, ప్లస్ వాళ్ళ జీతాలు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. అంటే మీరు మొత్తం ఇక వాళ్ళు ఏం చేసుకునే అవసరం లేదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు రో ప్రైవే పీపీపీ మోడ్లో బిడ్ పొందేవాళ్ళు ఒక్క ఇటుక బిళ్ళ పెట్టనక్కర్లేదు, ఒక డాక్టర్ని అపాయింట్ చేసుకునే అవసరం లేదు. రెండు సంవత్సరాల కాలంలో ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు ఫ్రీగా రెండు సంవత్సరాలు కూడా ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్స్ను కూడా వీళ్ళు ఉచితంగా వాళ్ళ సేవలను కూడా పొందించే కార్య పొందే కార్యక్రమం. అంటే రెడీమేడ్గా వాళ్ళకి మొత్తం తాకట్టు పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. తాకట్టు పెట్టి మీరు రెండు సంవత్సరాలు ఎంజాయ్ చేయండి మొత్తం. ఎంత ఘోరంగా ఉందంటే ఇవాళ నేను చూసాం, ఎక్కడైనా ఈ పరిస్థితి దేశంలో ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు ఈరోజు ఈ విధంగా ఉంది? అట్లానే ఇంకో పద్ధతి చెప్పారు, సెవెంటీ పర్సెంట్ పేదవాళ్ళకి అంటే ఫ్రీ ఆఫ్ వైద్యం, థర్టీ పర్సెంట్ పేమెంట్ అట హాస్పిటల్స్లో. ఈ పేషెంట్స్ ఎవరైతే వస్తున్నారో హాస్పిటల్కి వీళ్ళలో డెబ్బై శాతం మందికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తారట, ముప్పై శాతం మందికి పేమెంట్ ఛార్జ్ చేస్తారట. మనం చూసాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో రోజుకి వేల మంది రోగులు వస్తూ ఉంటారు. వేల మందిలో సపోజ్ ఒక వెయ్యి మంది వచ్చారనుకోండి, ఏడు వందల మందికి మేము ఫ్రీగా చేస్తాం, మిగిలిన మూడు వందల మందికి మేము చేయం, డబ్బులు ఛార్జ్ చేస్తామంటే హాస్పిటల్కి వచ్చినోడు ఏ విధంగా భావిస్తారండి? వాళ్ళు తట్టుకోగలరా పేదవాళ్ళు? డెబ్బై పర్సెంట్ సీరియస్గా సపోజ్ ఒక పేషెంట్కి యాక్సిడెంట్ అయింది, ఒక పేషెంట్ సీరియస్ కండిషన్ ఉంది, వాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తాడు పీపీపీ మోడ్లో. లేదు డెబ్బై శాతం ఫిల్ అయిపోయినాయి, మీకు ఉచితంగా మేము వైద్యం చేయం, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అంటే అది సబబేనా ప్రభుత్వానికి? ఒక సీరియస్ పేషెంట్ ఉచితంగా పేదవాడు ఒక రోడ్ యాక్సిడెంట్ అయ్యి లేకపోతే ఆరోగ్యం బాగలేక సీరియస్ కండిషన్లో హాస్పిటల్కి వస్తే మీకు డెబ్బై శాతం ఫిల్ అయిపోయినాయి, మేము డెబ్బై ఒక్క పేషెంట్ నువ్వు నువ్వు మా దగ్గర ఫ్రీగా మేము చేయలేము, ఛార్జ్ చేయాలంటే ఇది ఏ ప్రభుత్వానికైనా సమ్మతమేనా? ఎవరికైనా సమ్మతమేనా? ఎవరు మానిటర్ చేస్తారు? డెబ్బై percent free, thirty percent sorry డెబ్బై పర్సెంట్ ఫ్రీగాను థర్టీ పర్సెంట్ పేమెంట్ అంటే ఎవరు మానిటర్ చేయాలి? ఎవరు లెక్కలు చూపించాలి?
అసలు ఈ డెబ్బై శాతం ఫిల్ అయిందో లేదో ఎవరు చెప్తారు బయట వచ్చే పేషెంట్స్కి, బయట వచ్చే రోగులకి, రోగి బంధువులకి? అంటే మోసం చేసే కార్యక్రమం ఈరోజు పెద్ద ఎత్తున మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఒకటే చెప్తున్నారు, మనం పెద్ద పెద్ద షోరూములకి వెళ్తాం, బయట పెద్ద బోర్డు పెడతాడు, బట్టల షాప్కి వెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని. షాపులోకి వెళ్తే లేదండి అన్ని ఐటమ్స్ మీద కాదు, ఇది ఓల్డ్ స్టాక్ మీదనే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్తాడు. ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు బయట ఒక బోర్డు ఉంటుంది, లోపల ఛార్జ్ చేసేది వేరే విధంగా ఉంటుంది. ఈరోజు పేద ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం కాబట్టి ఈ పద్ధతి సరైన పద్ధతి కాదు. ఇప్పటికే ఈ ప్రభుత్వం మెడికల్ రంగంలో తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉంది. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ స్ట్రైక్ చేస్తే వాళ్ళకి అరకొరగా నిధులు ఇచ్చి మీరు మెయింటైన్ చేయండి, ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొస్తున్నాం ఏప్రిల్ నుంచి అని చెప్తా ఉన్నారు. అట్లానే మందులు లేవు ఈరోజు హాస్పిటల్స్కి వెళ్తే. అట్లానే ఈరోజు ఇంకా ఘోరమైన విషయం, ఈరోజు మరి పాడేరు మెడికల్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఈ సంవత్సరం ఎగరగొట్టేసే కార్యక్రమం చేశారు. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం. పులివెందుల మెడికల్ కాలేజీ పూర్తయిపోతే మాకు సీట్లు వద్దని ఎన్ఎంసీకి లెటర్ రాసిన ప్రభుత్వం పాడేరు మెడికల్ కాలేజీలో మీకు మరొక యాభై సీట్లు ఇస్తామంటే ఆ యాభై సీట్లకి యూనివర్సిటీ ఎఫిలియేషన్ కావాలి, ఒక లెటర్ ఇవ్వమని చెప్పి ఆ కాలేజీ యాజమాన్యాన్ని, అది సారీ కాలేజీ ప్రిన్సిపాల్ గారిని అడిగితే కనీసం ఎఫిలియేషన్ లెటర్ కూడా ఇన్ టైంలో సబ్మిట్ చేసుకోలేక యాభై సీట్లు ఈరోజు పాడైపోయాయి. యాభై సీట్లు ఈరోజు పాడేరు మెడికల్ కాలేజీ కోల్పోవాల్సి వచ్చింది. ఈరోజు మొన్నే చూసాం, పాయిజనింగ్ జరిగి పాడేరు ఎస్టీ హాస్టల్లో ఇద్దరు చిన్నారులు, చిన్నపిల్లలు చనిపోవటం జరిగింది. పాడేరు నుంచి విశాఖపట్నం రావాలంటే దాదాపు రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వైద్యం కేజీహెచ్లో విశాఖపట్నం రావాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెడికల్ కాలేజ్ పాడేరులో ఏర్పాటు చేపిస్తే మీరు అక్కడ కూడా సీట్లు కూడా పోగొట్టే పరిస్థితి. ఒక గిరిజన ప్రాంతం, వైద్య సదుపాయాలు లేవు, డోలు కట్టుకొని ఈరోజు హాస్పిటల్కి డెలివరీ కోసం ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే ఈరోజు అక్కడ కూడా మీరు పూర్తిగా మీ నిర్లక్ష్యం వలన, హెల్త్ మినిస్టర్ పూర్తిగా నిర్లక్ష్యం, హెల్త్ మినిస్టర్ కింద పనిచేసే వాళ్ళందరూ కూడా పూర్తిగా నిర్లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క ఎఫిలియేషన్ లెటర్ ఇవ్వకుండా ఈరోజు సీట్లు పోగొట్టే పరిస్థితి. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సెల్ఫ్ సస్టైనబుల్గా పెడదాం ఈ కాలేజీలు అని చెప్పి. ఆ రోజు సెల్ఫ్ సస్టైనబుల్గా మాట్లాడితే లోకేష్ ఏమన్నాడు, మొత్తం ఫ్రీ సీట్లు ఇవ్వాలని చెప్పాడు.
ఇవాళ ఏం చేస్తున్నారు మీరు? సీట్లు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చారు. పూర్తిగా గత గత సంవత్సరం దాదాపు ఏడు వందల యాభై సీట్లు పోగొట్టారు. ఈ సంవత్సరం దాదాపు రెండు వేల సీట్లు పోగొట్టారు. అంటే రెండు వేలు ప్లస్ ఏడు వందల రెండు వేల ఏడు వందల యాభై సీట్లు ఈ రెండు సంవత్సరాల్లో మెడికల్ సీట్లు పోగొట్టే కార్యక్రమం చేశారు. ఇవాళ ఎవరికి నష్టం జరుగుతుంది? పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు? ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు, ఇతర దేశాలకు వెళ్తున్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు. మన రాష్ట్రంలో మన పిల్లలు మన భాషలో చదువుకోవడానికి ఈరోజు పేషెంట్ల దగ్గర నుంచి మనం అడిగే ప్రశ్నలు మన భాషలో ఉంటే ఎక్కువగా అర్థమవుతుంది. అదే రష్యా చైనా వెళ్ళి వాళ్ళ భాషలో పేషెంట్లు చైనీస్ భాషలో చెప్తా ఉంటే వీళ్ళకి అర్థం కాకుండా పరిస్థితి. అలాంటి సఫ సౌకర్యాలు జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే ఈరోజు మీరు వాటిని కూడా పక్కన పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. ఒకటే చెప్పదలుచుకున్నాం, పీపీపీ మోడ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, మళ్ళీ అధికారంలోకి వస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీరు ఎవరైతే ఈరోజు బిడ్లు వేసి ఇవన్నీ చేశారో ఖచ్చితంగా వీటిని వెనక్కి తీసుకునే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఈ తక్షణమే ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడపాలి. ఇప్పటికైనా ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకొని, ఏమి ఐదు వేల కోట్లు మీరు ఖర్చు పెట్టలేరా? సంవత్సరానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టలేదా ఈ ప్రభుత్వం అని అడుగుతున్నాను. విద్య మీద, వైద్య విద్య మీద, విద్య వైద్యం మీద ఏ ప్రభుత్వమైనా ఖర్చు పెట్టాలని చెప్పి ఈరోజు మనం అందరం కూడా భావిస్తున్నాం, ప్రజలందరూ కూడా భావిస్తున్నారు ఉచితంగా వైద్యం అందించాలని. మీరు సంవత్సరానికి వెయ్యి కోట్లు ఏం చేస్తున్నారండి? రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేశారు ఇప్పుడు దాకా. అప్పు రెండు లక్షల ఇరవై వేల కోట్లు. ఏమేం పథకాలు ఇచ్చారు? ఒక్క అన్నదాత సుఖీభవ అరకొరగా పదివేలు, తల్లికి వందనంలో ఒక ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు. ఈ రెండు పథకాలు తప్పితే ఏం చేశారు ఈ డబ్బులన్నీ? ఎవరికి తెలియదు. వైద్యం మీద ఈరోజు మెడికల్ కాలేజీల కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టలేరా అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్, తక్షణమే దయచేసి ఈ జీవోలు ఆపండి. ఇప్పటికే ప్రజల్లో పూర్తిగా దీని మీద వ్యతిరేకత ఉంది. కోటి సంతకాల సేకరణలో కూడా అద్భుతంగా ప్రజలు ముందుకు వస్తున్నారు సంతకాలు చేయడానికి. ఇవాళ మా పార్టీకి ఓటేసిన వాళ్ళే కాదు, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు, జనసేనకు ఓటేసిన వాళ్ళు కూడా వచ్చి ఇది మంచి కార్యక్రమం, ఇది తప్పు, జగ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పు అని చెప్పి ఈరోజు సంతకాల సేకరణ అద్భుతంగా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన వస్తుంది. ముఖ్యంగా ఈరోజు యువత చాలా బ్రహ్మాండంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి మేము కోరేది ఈ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా ఈ జీవోని విత్డ్రా చేసి ఈ యొక్క మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడపాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, ఈ బిడ్లు వేసేవాళ్ళు కూడా ఒక్కసారి జాగ్రత్త, తప్పకుండా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వీటన్నిటిని కూడా వెనక్కి తీసుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది అని చెప్పి ఈరోజు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ కాలేజీలు పీపీపీ పద్ధతిలో నిర్మించిన అవన్నీ కూడా ప్రభుత్వ వైద్య కళాశాలలు, ప్రభుత్వ ఆసుపత్రుల కిందకే వస్తాయని నిన్న ముఖ్యమంత్రి నిర్ణయం. ప్రభుత్వ ఆసుపత్రులే పెట్టాలి పేరు కూడా తీసింది.
ప్రభుత్వ హాస్పిటలే పెట్టినప్పుడు ప్రభుత్వమే నడపచ్చు. ఈరోజు దీని మీద అయ్యే ఖర్చు పెద్ద ఉండదు. ఈరోజు పేషెంట్ల దగ్గర నుంచి యూజర్ ఛార్జీలు ఇవన్నీ వసూలు చేయకుండా, పేషెంట్ల దగ్గర నుంచి మనం నామినల్ ఛార్జెస్ ఏమి వసూలు చేయకుండానే ప్రభుత్వమే నడపడానికి ఎందుకు నడపలేకపోతా ఉంది ప్రభుత్వం? ఇప్పుడు దాకా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వాలు నడిపే, ఎక్కడా కూడా లేదు. దేశంలో ఎక్కలేని విధానం ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు కేవలం బోర్డు ఏమో ప్రభుత్వ మెడికల్ కాలేజీని పెట్టి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం చేస్తారా? ఎంత అన్యాయం అండి ఇది. ఇది చాలా తప్పు నిర్ణయం. ఈ నిర్ణయాన్ని మేము, ఎందుకంటే బోర్డు ఏమో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటుంది, లోపలికి వెళ్తే యూజర్ ఛార్జీలు దగ్గర నుంచి ఓపీ ఛార్జీల దగ్గర నుంచి యూజర్ ఛార్జీల దాకా మెడిసిన్స్ వరకు కూడా ఈరోజు ఛార్జ్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏదైతే కట్ ఆఫ్ పెట్టారో సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అనే ఈక్వేషన్ అక్కడ రాదు. ఇది చాలా ఇంపాసిబుల్ దీన్ని ఇంప్లిమెంట్ చేయటం. ఓపీకి వచ్చేవాళ్ళు వేల మంది వస్తారు, వేల మందిలో మీరు సెవెంటీ పర్సెంట్ ఈ కేటగిరీ, థర్టీ పర్సెంట్ ఆ కేటగిరీ అంటే ఎట్లా కుదిరిద్దండి? అది అసలు పాసిబుల్ అవుతుందా ప్రభుత్వ వైద్యశాలకు వచ్చే వాళ్ళకి? ఇంపాసిబుల్ అది. దాన్ని అసలు ఇంప్లిమెంట్ చేయటం చాలా కష్టతరమైన బాధ్యత.
పీపీపీ విధానాన్ని వైసీపీ కావాలని చెప్పేసి వ్యతిరేకిస్తోంది. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ మీటింగ్లో చెప్తా ఉన్నారు.
లాభాలు ఏమంటే వాళ్ళకి లాభం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆయన కుమారుడు లోకేష్ గారికి ఈ పెద్ద వనరులు కిక్ బ్యాక్స్ తీసుకోవడానికి పెద్ద లాభం ఇది. అంతకు మించి లాభాలు ఏమంటే ప్రజలకు మాత్రం ఉపయోగం లేదు. ప్రజలకి చాలా నష్టం జరుగుతుంది ఈ పద్ధతి మీద. ఎందుకంటే ప్రజలు ప్రభుత్వ వైద్యశాలకు వచ్చే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు ఉంటారు ముఖ్యంగా. వాళ్ళకి ఈరోజు మీరు ఛార్జెస్ పెట్టి ఈ విధంగా కలెక్ట్ చేసే కార్యక్రమం చేస్తే ఎవరిని థర్టీ పర్సెంట్ కేటగిరీలు వేస్తాం, ఎవరిని సెవెంటీ పర్సెంట్ కేటగిరీలు వేస్తాం? It is దాన్ని డిఫరెన్షియేట్ చేయటం అనేది చాలా ఇంపాసిబుల్ ఒకటి. రెండోది, ప్రభుత్వానికి అయ్యే ఖర్చు ఏంది? ఇప్పుడు ఓన్లీ మీకు అయ్యే ఖర్చు శాలరీస్ ఒకటే ఉంటుంది, శాలరీస్ ఒకటే ఉంటుంది. మిగిలినంతా కూడా ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించి వెళ్ళారు. ఇంక్లూడింగ్ నర్సింగ్ కాలేజెస్, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ, నర్సింగ్ కాలేజెస్ కానీ, ఎలైడ్ కాలేజెస్ అన్ని అన్నిటి కూడా ఏర్పాటు చేసిపోయారు. మీకు అయ్యే ఖర్చు ఏంటి? మెడికల్ కాలేజ్ ఇవాళ మనం నిర్మాణం చేసుకుని మనం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం ఏంటి? దౌర్భాగ్యం ఏంటని చెప్పి అడుగుతున్నాం ఈరోజు.
నాలుగు ల్యాండ్ కూడా ఎంత తీసుకున్నారు?
ఎస్, ల్యాండ్ కూడా దాదాపు ఈ నాలుగు కాలేజీలకు గాను రెండు వందల యాభై ఏడు ఎకరాలు ల్యాండ్ మనం అలాట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల యాభై ఏడు ఎకరాలు అలాట్ చేస్తే ఇప్పుడు దాన్ని కుదించి నూట తొంభై ఏడు ఎకరాలకు మాత్రమే మీరు తీసుకోవాలి అని చెప్పి అరవై ఎకరాలు ఇది వదిలేశారు. అరవై ఎకరాలు. ఈ అరవై ఎకరాలు ఎవరికి అలాట్ చేస్తారో, ఎవరు దోచుకుంటారో, దీని కార్యక్రమం ఏంటో మనకు తెలియదు. ఈ అరవై ఎకరాలు అవసరం లేదని చెప్పి ప్రభుత్వ మెడికల్ కాలేజీ కోసం అలాట్ చేసిన ల్యాండ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, రేపు నర్సింగ్ కాలేజీ కానీ, ఫిజియోథెరపీ కాలేజ్ కానీ, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి ఆ జిల్లాకు సంబంధించి అందరికీ కూడా ట్రైనింగ్ చేయడానికి, పారామెడికల్ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ ట్రైనింగ్ చేయడానికి ఈ యొక్క అవసరాల కోసం ఈ యొక్క ల్యాండ్ని ఉంచడం జరిగింది. ఇప్పుడు ఆ ల్యాండ్ని కూడా వీళ్ళు తొలగించేసి మీకు యాభై ఎకరాలు సరిపోతుంది అని లిమిట్ పెట్టి నూట తొంభై ఏడు ఎకరాలు అంటే అరవై ఎకరాలు దీనిలో క్యాన్సిల్ చేయడం జరిగింది. దీన్ని మొత్తం కూడా ఎవరికి ఇస్తారో, రేపు ఎవరు తీసుకుంటారో ఇంకా మనకు అందరికీ తెలిసిన విషయం. తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా వాలిపోయి దీన్ని పంచుకునే అవకాశం. ఇది కొత్త స్కామ్కి మళ్ళీ తెరలేపే కార్యక్రమం చేస్తున్నారు.